నిన్న ఆంధ్రజ్యోతిలో ఒక కథనం వచ్చింది. దానిని అడ్డం పెట్టుకొని తెలుగుదేశం వాళ్ళు ఒక ట్విట్టర్ పోస్ట్ చేశారు, అఫీషియల్ ట్విట్టర్. దానికన్నా ముందు రామదాస్ కండ్రిగ విషయంలో ఏమేమి జరిగింది అనేటువంటిది చెప్పాల్సినటువంటి పరిస్థితి. అందుకే ఈరోజు ప్రత్యేకించి ఈ సమావేశం ఏర్పాటు చేశాం. ఇది మీరు చూసేటువంటిది ఎందుకంటే అసలు ఏం జరిగింది, గతంలో ఏం జరిగింది, ఈరోజు దానికి సంబంధించి ఏ విధంగా మాట్లాడుతున్నారు అనేది క్లుప్తంగా మీ ముందు మీ ద్వారా ప్రజలకు తెలియజేయాలనేటువంటి ఆలోచనతో జరిగినటువంటి ఇది. ఆగస్టు 2016 ఆగస్టు 10, 2016 బుధవారం ఈనాడు పత్రిక. దీనిలో వచ్చినటువంటి ప్రధానమైనటువంటి శీర్షిక పేదల భూమిపై రాజకీయ రాబందులు. ఇది 2 పేజీల్లో వచ్చినటువంటి ప్రధానమైన వార్త. ఇది సాక్షిలో కాకుండా ఈనాడులో వచ్చింది కాబట్టి ఒక ఈనాడు పత్రిక కూడా చూపించాలనేటువంటి దాంతో 2016లో ఏం జరిగింది ఆ రోజు క్లుప్తంగా దానికి సంబంధించి ఏం జరిగింది అనేటువంటిది ఒకసారి చూస్తే అది హైలైట్ చేయమ్మా. 4 దశాబ్దాల కిందట నిరుపేదలు సాగు చేసుకునేందుకు ప్రభుత్వం మంజూరు చేసిన పొలం, ఈ స్థలాన్ని పరిశ్రమల శాఖ కేటాయించేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. దీంతో కొందరు నాయకుల కన్ను ఈ పొలంపై పడింది. లబ్ధిదారులను చప్పనంగా దక్కించుకుని పరిహారం తమ ఖాతాలో వేసుకునేందుకు రంగంలో దిగారు. నాయకులే దళారుల అవతారమెత్తి వారిని బెదిరించి మరొక విక్రయించినట్టు బలవంతంగా సంతకాలు చేయించుకున్నారు. వారి పేరుతో బ్యాంకు ఖాతాలు ప్రారంభించి ఖాళీ చెక్కులపై సంతకాలు కూడా చేయించుకున్నారు. సంతకాలు చేయని వారిపై దౌర్జన్యాలకు దిగుతున్నారు. ఈ మొత్తం వ్యవహారంలో అధికారుల పాత్ర ఉన్నట్టు లబ్ధిదారులు ఆరోపిస్తున్నారు. ఈ వివరాలపై న్యూస్ టుడే కథనం ఇది. ఈరోజు ఎక్కడైనా ఏదన్నా ప్రొసీజర్ ల్యాబ్స్ ఉందా చెప్పరు, మాట్లాడరు. కుటుంబ సభ్యులను తీసుకొచ్చి దీంట్లో చొచ్చుబాటు చేసి ఏదో ఒక విధంగా ఏదో జరగరానిది జరిగిపోయింది, మీరు ఇదిగో ఈ తప్పు చేశారు, ఇది జరిగింది కాబట్టి మీరు క్యాల్కులేట్ చేసినలో తప్పు చేశారా, లేకపోతే అక్కడున్న మార్కెట్ వాల్యూ అంత ఉంది ఇంత ఉందంటే ఈరోజు హైవేకు ఉన్నటువంటి మార్కెట్ వాల్యూకి ఎంత ఇచ్చారు? ఎన్సీఈఆర్టీ తీసుకుంటే రైతులకి ఆధీనంలో ఉన్నటువంటి భూములకు 14 లక్షలు ఇచ్చాడు, పట్టా భూములకు 35 లక్షలు ఇచ్చాడు. మెయిన్ హైవేకి, కలకత్తా చెన్నై హైవేకి. అటువంటిది ఇక్కడ 15 లక్షల రూపాయలు ఎక్కడ ఇప్పించాం. దాన్ని కూడా ఎవరిని బాధ పెట్టో భయపెట్టో తీసుకోవాలి. వాళ్ళు పాపం మన చుట్టూ తిరిగారు, అయ్యా మీరు ఏదో ఒక విధంగా ఇప్పించండి అని. వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఒరే ఈరోజు మీరు అందరు రాండి, నీకు 45 లక్షల రూపాయలు ఇప్పిస్తాం మరలా అదనంగాను అది ఇది అని చెప్పి రకరకాలుగా సంతోషం. నేను ఛాలెంజ్ విసురుతున్నా, మీరు వాళ్ళకి ఎంతైనా ఇప్పించండి, పాపం మాకు నష్టంలే.
ఎవడన్నా వచ్చినట్టు తీసుకుంటే, అయ్యా ఇదిగో దీనికి సంబంధించినటువంటి దాంట్లో ఈ మొత్తం ఏదైతే ఉందో ఈ మొత్తం పాతోడు కట్టేస్తామంటే ఆ పాతోడితో కూడా మాట్లాడచ్చు, ఇబ్బంది ఏమి లేదు. వాళ్ళు కూడా అంత ఇంట్రెస్ట్గా ఉండి దీన్ని ఎత్తిన పెట్టుకోవాలనే ఉద్దేశంతో వచ్చినటువంటి వాళ్ళు కూడా కదా. మాకు 20-25 ఎకరాలు సరిపోద్దంటే 50 ఎకరాలు తీసుకోండి అన్న, 100 ఎకరాలు తీసుకోమంటే 100 ఎకరాలు దండం పెట్టారు, పక్కనే 50 ఎకరాలు ఉంది. సోమిరెడ్డికి ధైర్యం ఉంటే, నీతి నిజాయితీ ఉన్నటువంటి వాడైతే, మాట మీద నిలబడితే ఈరోజు నువ్వు చెప్పినటువంటి ఆ 50 ఎకరాలు ఏ రేటుకి ఇప్పిస్తావో చూద్దాం. కాబట్టి 238 కోట్లు 10% ఇప్పించండి, నేను మాట్లాడతాను వాళ్ళతో. మీరు పాప ఆంధ్రజ్యోతి మీ రాధాకృష్ణ గారితో మాట్లాడితే చంద్రబాబు ఒప్పుకుంటాడు బదిలీ చేయడానికి. మీకు వాళ్ళ దగ్గర ఉండేటువంటి మొత్తం సర్వ హక్కులు బదిలీ చేస్తారు. 10% మీరు రాసినటువంటి రాతల్లో, మీరు కూర్చున్నటువంటి కోతల్లో 10% చేస్తే దండం పెట్టిస్తారు. మామూలుగా కూడా కాకుండా ఏమీ ఇబ్బంది లేకుండా 10% మాకు ఇచ్చేయండి, ఇప్పించండి, నేను మాట్లాడి ఒప్పిస్తా వాళ్ళతో అవసరం అయితే మాట్లాడి. 10% ఇస్తే ఆ 10% ఇచ్చేస్తే ఒక దగ్గర 238 కోట్లు అంటాడు, ఒక దగ్గర 100 కోట్లు అంటాడు, రకరకాలుగా చేతికి వచ్చినట్టంతా రాస్తాడు. ఈరోజు 50 ఎకరాలు ఉంది, ఎన్ని కోట్లకు అమ్ముతానమ్మంటే పక్కనే సగం పోంగా సగం ఉంది, దాన్ని ఎన్ని కోట్లకు అమ్ముతారో రేపు ఆ అమ్మిన రోజు చేసుకొని చెప్పండి, అయ్యా ఇదిగో మీరు చెప్పాం కదా మేము 238 కోట్లకు అమ్మామా 100 కోట్లకు అమ్మామా అని చెప్పి చెప్తే బాగుంటుంది. ఈరోజు దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేశారు, సంతోషం. కాకపోతే బాధ ఏంటంటే విజిలెన్స్ ఎంక్వైరీ ఏంది, ఆ విజిలెన్స్ ఎంక్వైరీ రిపోర్ట్లు తీసుకుని సోమిరెడ్డికి చూపిస్తున్నారు, ఏం రాయమంటారో చెప్పండి, ఈ విధంగా రాసాము అని. సోమిరెడ్డి అట్ట కాదు, ఇటు రాయమంటే అట్ట రాస్తున్నారు. కాబట్టి మీ చంకలో పెట్టుకుని తిరిగేటువంటి విజిలెన్స్ ద్వారా న్యాయం జరగదు. ఈ అన్ని విషయాల మీద నేను చెప్పినటువంటి విషయాల మీద ఈరోజు గతంలో ఏ విధంగా వాళ్ళని మోసం చేయబోయారు, ఈరోజు ఏ విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది అనే దాని మీద తెలుగుదేశం పార్టీ ఏదో ట్విట్టర్లో పెట్టడం కాదు, ఛాలెంజ్ విసురుతున్నా. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ భూముల మీద గతంలో జరిగినటువంటి విషయాల నుంచి ఈరోజు జరిగినటువంటి అన్ని విషయాల మీద సిబిఐ ఎంక్వైరీ చేసేటువంటి ధైర్యం చంద్రబాబుకుందా సమాధానం చెప్పని చెప్పి అడుగుతున్నాను నేను. ధైర్యం ఉంటే, ఎందుకంటే నీ ప్రభుత్వంలో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, నీకు సంబంధించి నా మీద పోటీ చేసిన నువ్వు శాసన మండలి సభ్యుడిగా ఇచ్చినటువంటి సోమిరెడ్డి ఉన్నప్పుడు ఎన్ని రకాలైనటువంటి అవినీతి అక్రమాలు జరిగాయో ఇవన్నీ చూపిస్తున్నాం. జరిగినటువంటి పొరపాట్లు ఏదైనా జరిగాయంటే దాని మీద మాట్లాడరు. ఓవర్తనుడు అనేటువంటి వాడు అక్కడ పోకూడదు, చూడకూడదు. వాళ్ళ బంధువులకు సంబంధించి ఎంత నీచానికి దిగజారిపోయాడంటే నాకు తెలుసు, నేను మాట్లాడతాను, నాకు విషయాలు తెలుసు. సోమిరెడ్డి కూతురు పేరుతో పొదలకూరులో లేఅవుట్ వాడి దగ్గర డబ్బులు కొట్టేసి నేరుగా నువ్వు విల్లా తీయించావు హైదరాబాద్లో. నేను మాట్లాడగలను. నువ్వు ఉన్నటువంటి బాడుగిళ్ళు నీ కొడుకు కొనుగోలు చేశాడు. బెంగళూరులో ఎవరి పేరుతో ఇల్లు పెట్టావో నాకు తెలుసు, నేను మాట్లాడను. కానీ నాకు సంస్కారం అడ్డం వస్తుంది నీలాగా మాట్లాడాలంటే. ఎందుకంటే జరిగినటువంటి విషయాల్లో కుటుంబ సభ్యులు తీసుకురావడం, వాళ్ళందరినీ తీసుకొచ్చి ఉన్నవి లేనివి మొత్తం మాట్లాడించడం, మాట్లాడడం, రాయడం అనేటువంటిది అది మంచి పద్ధతి కాదనేటువంటిది మీడియా గ్రహిస్తే మంచిది.
విహార్ స్పెషాలిటీ హాస్పిటల్ nellore జిల్లాలో అత్యాధునిక laser centre. Doctor Palakollu Amarnath Reddy general laparoscopic మరియు లేజర్ సర్జన్. అత్యాధునిక లేజర్ టెక్నాలజీతో మొలలు, ఫిషర్, లూటీలు, పైలోనిడల్ సైనస్ సమస్యలకి సర్జరీ చేయబడును. మరియు లాప్రోస్కోపిక్ అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పి, లాప్రోస్కోపిక్ కొలిసిసెక్టమీ, పిత్తాశయంలో రాళ్లు, లాప్రోస్కోపిక్ హెర్నియా ఆపరేషన్లు, లాప్రోస్కోపిక్ హిస్టరెక్టమీ, గర్భసంచి ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి Vihar speciality hospital, Vijayamahal gate దగ్గర, ఇందిరా భవన్ ప్రక్కన, nellore.